ఓటమి తెలియని మన నేత బ్రహ్మానందరెడ్డి జనం గుండెల్లో కొలువు, మూడు దశాబ్దాలుగా తిరుగులేని ఆధిపత్యం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని అదొక గ్రామం. పేరు గొమ్ముగూడెం. తాలిపేరు నదుల సంగమయం అయ్యే గోదావరి తీర ప్రాంతంలో ఉంది. కాలక్రమంలో ఈ గ్రామం పంచాయతీగా మార్పు వచ్చింది. ఆ పంచాయతీలో అతను చెప్పిందే వేదం. ఎప్పుడు ఏ ఎన్నికలు వచ్చినా అక్కడ ఆయన ఏది చెబితే అక్కడ అదే జరుగుతుంది. అతని రాజకీయ అరంగేట్రం తెలుగుదేశం పార్టీతో మొదలైంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు నిన్న జరిగిన పంచాయతీ ఎన్నికల్లో అతను చూపించిన అభ్యర్థే విజయం సాధించారు. గొమ్ముగూడెం పంచాయతీ ఎన్నికలలో సమీప అభ్యర్థి పొడియం ఆదిలక్ష్మిపై కంతి రమాదేవి పద్దెనిమిది ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. వార్డు సభ్యుల ఆమోదంతో ఉప సర్పంచ్గా ఆవుల సీతారామరెడ్డి విజయం సాధించారు. గొమ్ముగూడెం గ్రామానికి చెందిన సీనియర్ నాయకుడు పోట్రు బ్రహ్మానందరెడ్డి ఆధ్వర్యంలో గత ముప్పై సంవత్సరాలుగా ఏకఛత్రాధిపత్యం కొనసాగుతుంది. తను బలపరిచిన అభ్యర్థి తప్ప అపజయం ఎరుగడు. ఇంతవరకు ఓటమి దాఖలాలు లేవు. మరోసారి తమ పరిపాలనను ఆదరించారని వారందరికీ వినయపూర్వక అభినందనలు తెలిపారు. గత ముప్పై సంవత్సరాలుగా ప్రజలు ఆదరించడానికి ప్రధాన కారణం అనునిత్యం ప్రజలకు అందుబాటులో ఉండటం. ఏ ఒక్క వ్యక్తికి సమస్య వచ్చినా తను అందుబాటులో ఉంటూ నేనున్నాను అనే భరోసా ఇవ్వడం ఆయన గొప్పతనానికి నిదర్శనం. సమస్యలను పరిష్కరించడంలో పేరొందిన వ్యక్తి. ప్రజల అందరి సహకారంతోనే గెలుపు సాధ్యమైందని, పంచాయతీలోని ప్రజలకు ఏ సమస్య వచ్చినా ప్రాణం ఉన్నంత వరకు అందరికీ అందుబాటులో ఉంటానని ఆయన తెలిపారు.
గొమ్ముగూడెం సర్పంచ్గా గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం గొమ్ముగూడెం పంచాయతీలో ఉన్నాం ప్రస్తుతం మనం. ఇప్పుడు ఈ గ్రామంలో పోట్రు బ్రహ్మానందరెడ్డి అనే నాయకుడు ఈ గ్రామంలో ఉన్నారు. గత ముప్పై సంవత్సరాలుగా ఏ అభ్యర్థిని నిలబెట్టినప్పటికీ తను గెలుపులో ఎటువంటి మార్పు లేదు. అసలు ఆ మార్పుకి ప్రజలు గత ముప్పై సంవత్సరాలు నమ్మడానికి అసలు ప్రధాన కారణం ఏంటో పోట్రు బ్రహ్మానందరెడ్డి గారు మనకు అందుబాటులో ఉన్నారు. ఇప్పుడు వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి రెడ్డి గారు, ఇప్పటికీ ఎన్నిసార్లుగా మీరు సర్పంచ్ అభ్యర్థుల్ని ఈ గ్రామంలో గెలిపించారు?
ముప్పై సంవత్సరాలు బట్టి మా ప్రజలు మాకు ఇంత త్యాగం చేసి మాకంత సహకరించిన చాలా కృతజ్ఞతలు.
అసలు గత ముప్పై సంవత్సరాలుగా ప్రజలు మిమ్మల్ని నమ్మడానికి అసలు ప్రధాన కారణం ఏంటి?
మేము మా ప్రజలు మాకు మేము కలిసి అన్నదమ్ముల్లాగా భావంతో, అక్కచెల్లెళ్ళ భావంతో చేస్తే మాకు మంచి మంచి ఫలితాలు ఇస్తూ, మాకు మంచి అనుభవాలు ఇస్తూ, మాకు ఇప్పుడు జడ్డి వెంకటేశ్వర్లు కానీ మాకు ఉప సర్పంచ్ చేసిండు, ఆవుల మదనమోహన్ రెడ్డి ఉప సర్పంచ్ చేసిండు, ఇట్లా బిలిపిలి సుధాకర్ రెడ్డి, అలాంటి వాళ్ళు మాకు ఒక సహకారాలతో ఊరి పెద్ద మనుషులతో మాకు బాగా ఇట్లా మంచిగా ఇట్లా మాకు లేడీస్ కూడా మాకు బాగా సహకరిస్తూ మాకు మంచి జన్మభూములు కానీ కానీ ఏదైనా కానీ గ్రామంలో ఎప్పుడైనా జరిగినా సహకరించడం, మాజీ సర్పంచ్ సింగా కాంతయ్య గారు, సింగా వలసయ్య గారు, ఇటు పొడె మురళి గారు, కాజా రాజశేఖర రెడ్డి గారు, ఇలా అందరూ ఇట్లా మాకు సహకరించి ఇట్లా మాకు కొత్తగట్ల మీడియం కొండయ్య లాంటి కొండయ్య, మడకం శ్రీరాములు, మడి రాంబాబు లాంటి వాళ్ళు మాకు ఉసుక రాంపులో కూడా మాకు బాగా సహకరించేసి ఇలా మాకు మంచిగా సహకరించినందుకు వాళ్ళకు కృతజ్ఞత.
ఓకే. ఇదండి పరిస్థితి గొమ్ముగూడెం పంచాయతీలో ఏకాధిపత్యం గత ముప్పై సంవత్సరాలుగా బ్రహ్మానందరెడ్డి ఆధ్వర్యంలో. అసలు బ్రహ్మానందరెడ్డి గారు అంటే ఒక అభ్యర్థిని నిలబెడితే ఖచ్చితంగా గెలుపు ఖాయమని చర్ల మండలంలోని నమ్మకం. అటువంటిది మరోసారి బ్రహ్మానందరెడ్డి గారు దాన్ని నిరూపించారు. ఈ మా ఛానల్ తరఫున ప్రత్యేకంగా బ్రహ్మానందరెడ్డి గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.